హలో అందరికీ, welcome to Usha natural vlogs. So మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, WishLink నుండి నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అది ఎలా వచ్చింది, ఎంత వచ్చింది, ఎవరెవరికి వస్తుంది అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి ఎర్నింగ్ వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా అప్లోడ్ చేయబోతున్నాను. సో ఇవన్నీ మీరు చూడాలంటే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఫస్ట్ WishLink అంటే ఏంటి, ఎవరెవరికి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది అనేది నేను క్లియర్గా చెప్తాను. WishLink అనేది ఒక అఫిలియేట్ మార్కెటింగ్ లాంటిది. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏమీ లేదు, మనం ఎక్కువ రెఫర్ చేయాల్సిన అవసరం లేదు. మన రిలేటివ్స్లో, మన ఫ్రెండ్స్లో చాలామంది షాపింగ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు షాపింగ్ చేసే ప్రోడక్ట్స్ మన WishLink నుండి పంపించి వాళ్ళు అవి షాపింగ్ చేశారంటే మనకు అందులో నుంచి 10% సంథింగ్ కొంచెం కమిషన్ వస్తుంది. అది మనకి ఇన్కమ్ జనరేట్ అయినట్టుగా మన అకౌంట్లోకి ఎవ్రీ మంత్ 10th పడిపోతుంది అనమాట. సో ఇక్కడ WishLink ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంటుందంటే, ఇందుకు ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో 1000 ఫాలోవర్స్ అయినా ఉండాలి, లేదా యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ అయినా ఉండాలి, ఆర్ టెలిగ్రామ్ ఛానల్లో 1000 ఫాలోవర్స్ అయినా ఉండాలి. వీళ్ళకి యూట్యూబ్ క్రియేటర్స్ ఉన్న వాళ్ళకి WishLink అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫస్ట్ ఈ WishLinkని ఎలా క్రియేట్ చేయాలి, అందులో ఎలా షాప్స్ ఓపెన్ చేయాలి అంటే, ఇది ఒక ఆన్లైన్ షాపింగ్ లాంటిది, మన షాప్ లాంటిది. మనం ఆన్లైన్లో ఒక షాప్ ఓపెన్ చేసి అందులో కొన్ని ప్రోడక్ట్స్ పెట్టి ఆ ప్రోడక్ట్ ఎవరికైనా కావాలంటే వాళ్ళు మన షాప్లోంచి సెల్ చేశారంటే అప్పుడు మనకు కొంచెం కమిషన్ జనరేట్ అవుతుంది. సో మనం WishLink ఎలా క్రియేట్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను.
డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేశారంటే మీకు డైరెక్ట్ ప్లే స్టోర్లో యాప్ ఓపెన్ అవుతుంది.
ఈ యాప్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేసి మొబైల్ నెంబర్తో లాగిన్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసామంటే ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనము ఏ సోషల్ మీడియాతో లింక్ చేయాలనుకుంటున్నామో దాని మీద క్లిక్ చేసి కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం మన సోషల్ మీడియా అకౌంట్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసామంటే లాగిన్ అయిపోతుంది.
I mean
ఆ WishLink మన సోషల్ మీడియా అకౌంట్తో కనెక్ట్ అయిపోతుంది. సో ఇది కొత్త అకౌంట్ అనమాట. ఇందులో ఇన్స్టాగ్రామ్కి ఫాలోవర్స్ లేరు, అందువల్ల మనకు అలా చూపించట్లేదు. ఒకవేళ మనకి ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్న, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
నా
ఇది నా అకౌంట్ అనమాట.
ఇప్పుడు కింద
క్రియేట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేశారంటే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత మీరు ఏ ప్రోడక్ట్ యాడ్ చేయాలనుకుంటున్నారు అనేది అక్కడ క్లిక్ చేసి అక్కడ యాడ్ చేయడమే.
ఉంది. ఇక్కడ నేను ప్రోడక్ట్
కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ నేను ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. సింగిల్ ప్రోడక్ట్ అంటే ఓన్లీ వన్ ప్రోడక్ట్ మాత్రమే యాడ్ అవుతుంది. ఇది మనం బై చేయకపోయినా ఇక్కడ సింగిల్ ప్రోడక్ట్గా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇన్స్టాగ్రామ్ పోస్ట్, యూట్యూబ్ పోస్ట్ ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. మనం చేసిన వీడియోలు ఇక్కడ పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా షాప్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేశారంటే మనకి ఇలా ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు కింద
ఇక్కడ మనం కలెక్ట్ చేసి పెట్టుకున్న ప్రోడక్ట్స్ అన్నీ కనిపిస్తుంది. అవి మనం ఎవరికైనా షేర్ చేసామంటే వాళ్ళు ఆ ప్రోడక్ట్ నుండి ఆ ప్రోడక్ట్ కొన్నారంటే మనకి కమిషన్ యాడ్ అవుతుంది అనమాట. సో నా కలెక్షన్ మొత్తం నేను ఇక్కడ ఇలా సేవ్ చేసి పెట్టాను. ఇంకా వేరే ఎవరికైనా ఏ ప్రోడక్ట్ అయినా కావాలనుకుంటే వాళ్ళు ఆ లింక్ మనకి పంపించారంటే మనం ఆ ప్రోడక్ట్ లింక్ని ఇక్కడ ట్యాగ్ చేసి లింక్ని మన WishLink నుండి వాళ్ళకి షేర్ చేసామంటే వాళ్ళు ఆ ప్రోడక్ట్ కొన్నారంటే మనకి కొంచెం కమిషన్ యాడ్ అవుతుంది అనమాట.
ఆ లింక్
సో ఇవంతా నా కలెక్షన్ అనమాట. ఇప్పుడు హోమ్ పేజ్లో లెఫ్ట్ సైడ్ 3 డాట్స్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తారంటే మనకి మన ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. అక్కడ మనం అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేసామంటే మన కమిషన్ మొత్తం ఎవ్రీ మంత్ 10thకి మనకి రిఫ్లెక్ట్ అయిపోతుంది అకౌంట్కి.
ఉంది.
ఇప్పుడు కింద అనలిటిక్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తారంటే ఇక్కడ మనకి ఎంత అమౌంట్ ఆర్డర్ చేసాము,
దాని యావరేజ్ వాల్యూ ఎంత, దాని కమిషన్ ఎంత అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. కిందకి స్క్రోల్ చేశారంటే అక్కడ మనం ఏ ప్రోడక్ట్కి ఎంత కమిషన్ యాడ్ అయింది అనేది కూడా మనం చూడొచ్చు. ఈ రోజైతే నాకు ఏమీ అవ్వలేదు, సో అందువల్ల అది ఖాళీగా ఉంది.
ఇప్పుడు పే అవుట్స్ క్లిక్ చేశారంటే అక్కడ మనకి ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత అమౌంట్ పెండింగ్లో ఉంది, ఏ బ్రాండ్ నుంచి ఎంత అమౌంట్ వచ్చింది అనేది మొత్తం ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇంతే అనమాట WishLink అంటే.
సో ఇప్పుడు మీరు ప్రొసీజర్ అంతా చూసారు కదా. WishLink create అయిన తర్వాత మనము ఎక్కువ అంటే నేను అనుకున్నాను విష్లింక్లోకి రాకముందు నేనేమనుకున్నానంటే మనం షాపింగ్ చేసిన వీడియోస్, మనం షాపింగ్ చేసిన ప్రోడక్ట్ మాత్రమే రివ్యూస్ ఇవ్వాలి, లేదంటే ఎవరికైనా లింక్ షేర్ చేస్తే మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనుకున్నాను. కానీ అలా ఏం లేదు. ఎవరైనా ఏ ప్రోడక్ట్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అది వాళ్ళు ఏ ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేయాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ని మనం WishLink నుండి పంపించామంటే వాళ్ళు తీసుకుంటే మనకి commission generate అవుతుంది. అండ్ ఇందులో ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది, ఎంగేజ్ ట్యాబ్ అనేసి. అది ఇంకా మనకి నాకు ఎలిజిబుల్ అవ్వలేదు. అదేమంటే మనం చాలామంది ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తుంటే చూస్తుంటారు, లింక్ అని కామెంట్ చేయండి డైరెక్ట్గా లింక్ వచ్చేస్తుంది అని చెప్తారు కదా, అది ఎంగేజ్ ట్యాబ్ అనమాట. సో చాలామంది లింక్ కోసం కామెంట్ చేసినప్పుడు వాళ్ళకి మనం అందరికీ ఒకేసారి మెసేజ్లు పంపించలేం కాబట్టి ఈ WishLink డైరెక్ట్గా ఎంగేజ్ని పంపించేస్తుంది. ఎంగేజ్ ట్యాబ్ యాక్టివేట్ అయిందంటే ఈ WishLink మీకు డైరెక్ట్గా మెసేజ్ పంపించేస్తుంది లింక్ అని కమెంట్ చేశారంటే. సో అది ఇంకా మనకి యాక్టివేట్ అవ్వలేదు. ఇది ఇంకా కొన్ని ఏమున్నాయంటే ఇప్పుడు కొన్ని బ్రాండ్స్ ఉంటాయి కదా, ఎక్కువ రివ్యూస్ ఎక్కువ చేశారంటే అప్పుడు ఆ కంపెనీ, ఇప్పుడు సపోజ్ మీషో అనుకోండి, మీషో నుంచి ఒక 25,000 ఆ 10,000 15,000 ఇంత అమౌంట్కి కొన్ని డ్రెస్సెస్ అయితే వాళ్ళే ఇంటికి పంపిస్తారు రివ్యూస్ ఇచ్చే వాళ్ళకి. వాళ్ళు ప్రతి డ్రెస్కి చూపించి రివ్యూస్ ఇస్తారనమాట. సో ఆ విధంగా కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు ఈ WishLink నుండి.
వాళ్ళు రివ్యూస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ డ్రెస్సెస్ వెనక్కి పంపించేస్తారు. సో దానికి కూడా మనకి కమిషన్ యాడ్ అవుతుంది. ఆ వీడియో చూసి ఎవరైనా కొన్నారంటే అలా కూడా మనకి కమిషన్ యాడ్ అవుతుంది. సో WishLink నుండి చాలా ఎర్నింగ్ మెథడ్స్ ఉన్నాయి. నేనేమనుకున్నానంటే ఓన్లీ మనం కొన్న ప్రోడక్ట్స్కి మాత్రమే వస్తుందని అనుకుని WishLink open చేశాను. కానీ తర్వాత అర్థమైంది ఇన్ని ఇన్కమ్, ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి WishLink నుండి అనేసి అని. సో ఇన్స్టాగ్రామ్లో 1000 ఫాలోవర్స్ ఉన్నా, టెలిగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నా, ఫేస్బుక్ are యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు, ఎవరైనా ఈ విష్ లింక్ని క్రియేట్ చేసుకోవచ్చు, ఇంకా ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. సో నాకు ఎంత పేమెంట్ వచ్చింది అని చెప్పాను కదా, నాకైతే ఫస్ట్ మంత్ అంటే ఈ WishLinkలో ఏమంటే కొంచెం టైం టేకెన్ అనమాట. ఇప్పుడు మన WishLink నుండి ఒక ప్రోడక్ట్ పర్చేస్ చేశారు, అది వాళ్ళకి వెళ్ళిన తర్వాత రిటర్న్ పాలసీ ఒక 7 డేస్ టైం ఉంటుంది రిటర్న్ చేయడానికి. సో ఈ టైంలో వాళ్ళు రిటర్న్ చేయకపోతే మాత్రమే మనకు ఆ ప్రోడక్ట్ కమిషన్ యాడ్ అవుతుంది. రిటర్న్ చేసిన తర్వాత కూడా ఒక 35 to 40 days time తీసుకుంటుంది. ఆ తర్వాత మనకి కమిషన్ కన్ఫర్మ్ అవుతుంది. అది కన్ఫర్మ్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్ 10thకి మనకి అమౌంట్ పడుతుంది అనమాట. సో నాకు ఎంత అమౌంట్ పడిందంటే 230 రూపీస్ అయితే పడింది ఈ జూన్ మంత్కి. అంటే నేను క్రియేట్ చేసుకుంది మే స్టార్టింగ్లో. సో నాకు జూన్ 10thకి 230 రూపీస్ పడింది అనమాట కమిషను. ఇంకా నెక్స్ట్ మంత్కి ఇంకా ఎంత పడుతుందో తెలియని తర్వాత షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. సో ఆ 230 రూపీస్ కూడా నాకు ఈ 10% సపోజ్ మీషోలో తక్కువ కమిషన్ వస్తుంది, 0.5% సంథింగ్ వస్తుంది. కొన్ని ప్రోడక్ట్స్ మాత్రమే మీషోలో 10% ఉంటుంది. ఫ్లిప్కార్ట్కి 14% వస్తుంది. అమెజాన్లో కొన్నిటికి మాత్రమే వస్తుందన్నమాట. ఇంకా అజియోలో అయితే 6% వస్తుంది. సో ఇలాంటి కొన్ని బ్రాండ్స్కి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కమిషన్ మెథడ్. సో ఆ విధంగా ఎర్న్ చేసిన అమౌంట్ అనమాట. నాకు ఈ మంత్లో 230 రూపీస్ అయితే పడింది. తక్కువ అమౌంట్ అయినా మనం కష్టపడి మన కష్టార్జితంతో సంపాదించింది కాబట్టి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో అందుకే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇలాగే చాలామంది ఇప్పుడు నా సరౌండింగ్స్లోనే 2-3 మెంబర్స్ యూట్యూబ్ క్రియేటర్స్ ఉన్నారు, వాళ్ళకైతే ఈ WishLink లేదు. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంకా ఎవరైనా ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ నుండి చాలా ఆన్లైన్లో చాలా ఎర్నింగ్ చేశాను. సమ్ సర్వేస్, టాస్క్ ఇంకా చాలా చేశాను. అలాంటివన్నీ మీకు ముందు ముందు అప్పుడు కుదిరినప్పుడల్లా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలాంటి ఎర్నింగ్ మెథడ్స్ మీరు తెలుసుకోవాలి, చేయాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ ఎర్నింగ్ అంటే మనీ పే చేసేట్టు కాదు.
ఆన్లైన్ ఎర్నింగ్ అంటే మనీ పే చేసేవి కాదు, అస్సలు కాదు. వితౌట్ ఇన్వెస్ట్మెంట్ నేను చాలా మనీ ఇలా ఆన్లైన్ సర్వీస్, టాస్క్స్ ఇలా చాలా ఎర్న్ చేశాను. అవన్నీ మీకు డైలీ డైలీ కాదు, కుదిరినప్పుడల్లా అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ వస్తాను. మీరు ఇంట్లో ఖాళీగా ఉన్న house wife, students, extra job చేస్తూ కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం చూసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ కోసం యూజ్ అయ్యే చాలా ఎర్నింగ్ ఆప్షన్స్ ఉన్నాయి ఆన్లైన్లో. ఇవన్నీ నేను ముందు ముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.